టిమ్మీ తాబేలు యొక్క అద్భుతమైన సుదీర్ఘ ప్రయాణం. ఒకప్పుడు అరణ్యాల లోతుల్లో టిమ్మీ అనే తాబేలు ఉండేవాడు. టిమ్మీ మీరు కలుసుకునే అత్యంత మెల్లగా కదిలే తాబేలు. కానీ అతనికి దాని గురించి ఎలాంటి పర్యవసానం లేదు. ఇతర జంతువులు పరుగులు తీస్తుండగా టిమ్మీ ప్రతి చిన్న విషయాన్ని ఆస్వాదిస్తూ తన సమయాన్ని తీసుకుంటూ కదిలేవాడు. ఒకరోజు టిమ్మీ ఒక సాహసయాత్రకు వెళ్లాలని నిర్ణయించాడు. నేను గొప్ప జలపాతం చూడటానికి వెళ్ళిపోతున్నాను, అతను తన స్నేహితుడు బన్నీ కుందేలకు తెలిపాడు. బన్నీ గట్టిగా నవ్వేశాడు. గొప్ప జలపాతం అరణ్యం అడ్డివైపున ఉంది. నువ్వు అక్కడ ఎప్పటికీ చేరలేవు. నువ్వు చేరే లోపల వచ్చే సంవత్సరం వస్తుంది. కాని టిమ్మీ కేవలం నవ్వి, మెల్లగా కాని స్థిరంగా వెళ్లేవాడు గెలుస్తాడు అని చెప్పాడు. అప్పుడు ఒక తేలికపాటి తలాడింపుతో టిమ్మీ తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. టిమ్మీ రాగటం సమయంలో అతను చాలా బిజీగా ఉన్న ఒక తాబేలు గల గిల్లిని కలుసుకున్నాడు. టిమ్మీ, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? గిల్లి అడిగింది. గొప్ప జలపాతం చూడటానికి, టిమ్మీ సమాధానమిచ్చాడు. గిల్లి నవ్విపోతోంది. నువ్వు ఎప్పటికీ అక్కడ చేరలేవు. నేను శీతాకాలం కోసం నూనెలు సేకరిస్తున్నాను మరియు నాకు కూడా అంత దూరం వెళ్ళడానికి సమయం లేదు. కానీ టిమ్మీ కేవలం నవ్వి, మెల్లగా కానీ స్థిరంగా వెళ్లేవాడు గెలుస్తాడు అని చెప్పాడు. తరువాత అతను వలయం చుట్టూ ఎగిరే ఒక చిలుకను కలుసుకున్నాడు. టిమ్మీ, నువ్వు ఇంత మెల్లగా ఎక్కడికి వెళ్తున్నావు? చిలుక నవ్వుతూ అడిగింది. గొప్ప జలపాతం చూడటానికి, టిమ్మీ గర్వంగా చెప్పాడు. చిలుక గట్టిగా నవ్వి, నేను కేవలం కొద్ది నిమిషాల్లో అక్కడికి ఎగిరిపోతాను. నువ్వు ఎప్పటికీ అక్కడ చేరలేవు అని చెప్పింది. కానీ టిమ్మీ కేవలం నవ్వి, మెల్లగా కానీ స్థిరంగా వెళ్లేవాడు గెలుస్తాడు అని చెప్పాడు. టిమ్మీ క్రమంగా ప్రతిరోజు ఒక్కొక్క అంగుళం కదులుతూ సూర్యకాంతి పగళ్లలో మరియు వర్షభరిత రాత్రుల్లో ప్రయాణించాడు. అతను తన గింజలను సేకరించిన గిల్లిని దాటిపోయాడు. అలాగే చిలుక కూడా వలయం చుట్టూ ఎగరడం మానేసింది. చివరికి ఎన్నో రోజులు తర్వాత టిమ్మీ గొప్ప జలపాతం చేరాడు. వెన్నెలలో నీరు మెరుస్తోంది మరియు ఆ శబ్దం టిమ్మీ చెవులకు సంగీతంలా వినిపించేది.
అతను విజయం సాధించాడు. టిమ్మీ తిరిగి ఇంటికి చేరినప్పుడు అన్ని జంతువులు అతనిని చుట్టుముట్టాయి. టిమ్మీ, నువ్వు నిజంగా చేయగలిగావా? ఎలా? అవి ఆశ్చర్యంగా అడిగాయి. టిమ్మీ కేవలం చిరునవ్వుతో, మెల్లగా కానీ స్థిరంగా వెళ్లేవాడు గెలుస్తాడు అని చెప్పాడు. పాఠం: ఎంత మెల్లగా వెళ్ళినా మీరు ముందుకు సాగుతూ ఉంటే మీ లక్ష్యాలను చేరుకోగలరు.